آه کاهلا

अरे माथे माथे बोला दिने शिंदे इक्षक तेच सर फेडरवाव हे काय 50 बटा जय आ आ आ आ सर आ आ आ आ सर आ आ आ आ सर आ आ आ आ నా పేరు పుల్లగోర కళ్యాణి మాది గురువుకారు మాలపల్లి పది సంవత్సరాల క్రితం నేను బీసీ కులానికి చెందిన కన్నాచరంజ నివాహం చేసుకున్నాను మా ఆయన రీత్యా తెనాలిలో ఐతన్నగర్లో నివాసం ఉంటున్నాను నేను కులానికి చెందిన అమ్మాయిని నాకు తల్లిదండ్రులు లేరు నా భర్త నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు నేను ఈ ఐతన ఎందుకు అంటే మా పొలానికి చెందిన వాళ్ళు ఉన్నారని పౌరోసా నేను నా భర్త వర్త పోలీస్ స్టేషన్ వర్క్ చేస్తున్నారు నా భర్త ఏంటంటే బయలుదేరే క్రమంలో రౌడీ సమయంలో రౌడీషెట్లు దాడి చేసి మారు మారు నాయుధాలతో చంపబోయారు లోపల ఎంతో అక్కడి నుంచి పక్కన వెళ్ళిపోయారు వాళ్ళు పలు కేసుల్లో నేరస్తులని తెలిసింది ఆ రోజు దళిత సంఘాలు రాజకీయ నాయకులు ఏమైపోయారు మా ఆయనకి ఏమైనా జరిగితే మేము మా పిల్లలు ఏమైపోదు నా భర్త ప్రాణాలు నా కుటుంబం నా పై చూపిస్తాయితో నేను భావిస్తున్నాను రౌడీ శ్రీడ ను ప్రోత్సహించమని కుల సంఘాలు రాజకీయ నాయకులు అంబేద్కర్ చెప్పారా రౌడీశ్రీలు దళితులు అయితే నేను దళితులు కాదా నా భర్త పీసి కొ దళితుడు కాదా ఆ రోజు రౌడీశ్వరుడు దాడులో నా భర్తకి ఏమన్నా దళిత సంఘాలు రాజకీయ నాయకులు మరో మహిళకు ఇలా అన్యాయం జరగదు నిజమైన దళితులకు అన్యాయం అవమానం ఏమైనా జరుగుంటే వచ్చి పోరాటం చేయండి అంతేగాని ఇలా రౌడ్ షీటర్లకు మానవ మృగాలకు సపోర్ట్ చేయద్దు మీ అందరికీ దళిత సోదరి వెనుకం జై భీమ్